Это లారీ పట్టుకునే సార్ ఎస్ సార్ యథార్థమం అండి అది శివకాశి నుంచి మన చిన్నమండం గోడౌన్కు సొమ్ క్వాంటిటీ మిగతాది పొద్దుటూరులో అన్లోడ్ చేయడానికి పోతా ఉంది ఇక్కడ మనం చిన్నమండం గోడౌన్లో గోపి గారికి మన హోల్సేల్ కాంట్రాక్టర్ హోల్సేల్ డీలర్ ఉన్నారు అక్కడ లోడ్ చేసేటప్పుడు కలెక్టర్ సారు నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు సార్ అక్కడ పోయి అది ఇన్స్పెక్షన్ చేసి ఏదైనా ఇరగ్రహిస్తుంటే ఉంటే చేయమని నాకు నా నా కలెక్టర్ సార్ దగ్గర నుంచి నా ఆదేశాలు తదనంతరం నేను పోతే అక్కడ సేఫ్టీ మెజర్స్ లేవు యాక్చువల్గా లైసెన్స్ ఉండాలి ఈ ట్రాకర్స్ ఎక్స్ప్లోజివ్స్ లైసెన్స్ ఉండాలి అది లేదు ఫైవ్ డిస్టింగ్స్ అంటే ఏదన్నా ప్రమాదం జరిగితే అవి అదుపు చేసేదానికి భద్రత పెట్టుకో ఉండాల అది కార్బన్ మోనాక్సైడ్ ఇసుక అలాంటివి వాటరు అట్లాంటివి పెట్టుకోవాలా అవి లేవు అది కాకపోర్ వాళ్ళకు రూట్ ప్లాన్ కూడా ఉండాలి ఈ రూట్లో ఈ రూట్లో పోవాలా ఈ టైంలో ఈ టైంలో పోవాలని పోవాలా అది టూ థౌజండ్ ఎయిట్ రూల్స్ ఎక్స్క్లోసివ్ రూల్స్ టూ థౌసండ్ ఏ ప్రకారము ఇవి నేను ఇందాక చెప్పినవే అవన్నీ ఉండాలా అవి అందులో లేవు కాబట్టి దాన్ని సీజ్ చేసి మన పోలీస్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి హ్యాండ్ చేయడం జరిగింది తెలిసే ఉంటుంది మన ఆఫీస్ దగ్గర చూస్తే అది పన్నెండు టైం అది చాలా లాంగ్ వెహికల్ అదేవిధంగా పోలీస్ స్టేషన్లో కూడా అదే పరిస్థితి కాబట్టి ఎక్కడ సేఫ్టీ లేదు కాబట్టి అక్కడ ఆల్రెడీ ఫైరు ఏదైనా అంటువాడే ఇన్సిడెంట్ జరిగితే అక్కడ ప్రివెంట్ చేసేదానికి అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి కాబట్టి మన ఎస్వచ్చో గారు నేనిద్దరము ఫోర్టేట్ తీసుకొని అక్కడ లాడ్జింగ్ చేయడం జరిగింది సార్ బానేంది ఎప్పుడు దొరికాయి సార్ ఈ లారీ లాస్ట్ ట్యూస్డే ట్యూస్డే రోజు అంటే ఇప్పటివరకు మీరు ఎందుకు దాని ఎఫ్ఐఆర్ కానీ దానిపైన ఎలాంటి కేసు కానీ ఏం చేయకుండా ఎందుకు పెట్టాల్సి వచ్చింది సార్ దానికి ఏం రీజన్ ఏం లేదండి మేము మా కట్టుబడిలో అయితే మేము ఆల్రెడీ మీరు పట్టుకున్నప్పటికీ ఎప్పుడు కేసు కట్టారు దాని మీద పట్టింది నాలుగు రోజులు కదా ఇన్ని రోజులు ఎందుకు ఉండాల్సి వచ్చింది సార్ లాస్ట్ నిన్న ఇచ్చినాను అది ఏం బిజీగా ఉన్నాము సార్ సార్ కలెక్టర్ సార్ మీటింగ్లు అవి ఉన్నాయి సార్ అది సీజు మనం ఎప్పుడే చేసుకోవచ్చు దాన్ని ఏమి ఉండాలి ఎప్పుడే కట్టాలన్నా అది ఎట్లంతా ఏమి కాదు కదా అది ఉద్దేశం చేసినాము మన కంట్రోల్లో ఉంది అక్కడ పోలీస్ కానిస్టేబుల్ను మా ఆఫీసర్స్ వాళ్ళకు కూడా డ్యూటీలు అక్కడే అక్కడ ఉంది అక్కడ మెటీరియల్ చాలా తక్కువ ఉంది పట్టుకున్నప్పుడు ఎక్కువ ఉంది చాలా తక్కువ ఉంది అట్లా వాళ్ళ దగ్గర అన్ని మా దగ్గర వచ్చి ట్రాన్స్పోర్ట్ సంబంధించి అన్ని పేపర్లు ఉన్నా కూడా అక్కడ కేవలం రూట్లేదు ఇన్ని కేజీలు అమ్మాల్సిందే టన్నులు కొద్ది రోజుకి ఇన్ని లారీలు వస్తున్నాయి అంటున్నాను అంటే ఇక్కడ ఏంటి ఏం జరుగుతుంది సార్ లేదు మేము లేదు మేము నిఘా ఉన్నాము ఇప్పుడు సీజన్ వచ్చింది కదా మా స్టాఫ్ మీటింగ్ నేను మీటింగ్ జరిగింది కదా సార్ కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ జరిగింది ఓకే దాంట్లో మీరు రిపోర్ట్ ఇచ్చింటారు కదా ఎన్ని ఈ సంబంధించిన గోడను ఎన్ని కిలోలు అమ్మాలా ఏంటి అని అట్లాంటి మా ఫైర్ ఆఫీసర్ మీతో కలిసి కలెక్టర్ గారు ప్రెస్ మీట్ మన జరిగింది కదా రివ్యూ మీటింగ్ చేశారు లేదు లేదు మనం మాకు